హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు ఈ వీడియోలో మీరు కనుక టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఫస్ట్ టైం బ్లౌజ్ ఏ విధంగా నేర్చుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో తన నేమ్ వచ్చేసి జ్యోతి. తనకి కూడా బ్లౌజ్ కటింగ్లో అసలు ఎలాంటి నాలెడ్జ్ లేదు. నేను ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ నేను చేసి చూపిస్తాను. ఆ తర్వాత తను ఎట్లా చేస్తుందో అని కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి టైలరింగ్ క్లాస్ నేర్చుకునే వాళ్ళైతే క్లాస్ 1 అని గుర్తుపెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి కొలత blouse, same as it is cutting అయితే ఉంటుంది. ఒక చిన్న చేంజ్ అయితే చెప్పిండ్రు కస్టమర్, అదేంటి అనేది మీకు చెప్తాను. ఓకే, సో అదే విధంగా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే ఇక్కడ బొద్దు పాటు ఉంటుంది కదా, ఇలా టైట్గా ఉంటుంది ఒక సైడ్, దీన్ని బొద్దు పాటు అంటాం. ఇది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి మనం పోగులు పోగులు ఉన్నాయి కదా ఇక్కడ, సో పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత పావించ్ అంటే ఇంత, హాఫ్ అంటే ఇంత, 1 అంటే ఇంత, ఒక పావించి డిఫరెన్స్ తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి 3 పార్ట్స్ ఉంటాయి ఇందులో, ఒకటి వెనకాలది, ఒకటి ముందుది, ఒకటి హ్యాండ్స్. ఫస్ట్ ఎప్పుడు కూడా వెనకాలది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగంలో ఫస్ట్ పొడుగు అయితే తీసేసుకోవాలి. ఈ భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద డాట్ అయితే ఉంటుంది, ఈ డాట్ వరకు మనకి పొడుగు అనేది తీసేసుకోవాలి. ఇది రివర్స్లో తీసుకోవాలా ఇట్లా తీసుకోవాలంటే ఎట్లా తీసుకున్నా ఏం కాదు. ఇక్కడ పెట్టేసి స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టుకుంటే ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొకటి తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి వెనకాలది ముందుది కలిపి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. ఇలా ఈ వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత తీసుకోవాలి అంటే కింద లాస్ట్ హుక్స్ లాస్ట్ కాజా ఉంటాయి కదా, ఇవి రెండు పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని ముందుది వెనకాల ఇట్లా టైట్గా పట్టుకోవాలి. టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనం వెనకాల ఇట్లా డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా మనం ఫస్ట్ ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ చంక యొక్క పొడుగు, చంక కింద ఇది చంక అంటాం, దీని కింద ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్క్ చేసేసుకుందాం. ఇదే ప్లేస్లో ఈ పాయింట్ దగ్గర నుండి ఈ చేతులు జాయిన్ చేసిన కుట్టు వరకు తీసేసుకోవాలి. ఇలా పట్టేసుకొని చేతులు జాయిన్ చేసిన కుట్టు ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. చాలా మంది మీరు కొత్తగా నేర్చుకున్నా లేకపోతే ఎవరైనా ఏమని చెప్తారంటే ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా గీత గీసుకోవాలి అని చెప్తారు. ఇట్లా ఓకే, కానీ ఇట్లా గీసుకోవద్దు, ఇది ఖచ్చితంగా 100లో 99% తప్పే. మరి ఎందుకంటే ఇక్కడ చెస్ట్ అనేది ఎక్కువ ఉంటే నడుము తక్కువ ఉంటుంది. ఎవరికో కొంతమందికి మాత్రమే చెస్ట్ అనేది తక్కువ ఉంటే నడుము కొలత ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం ఇక్కడ చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. ఈ చెస్ట్ కొలత ఎట్లా కొలుచుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఎంత పొడుగున్నది అనేది తీసుకోవాలి. ఇక్కడ పెట్టేసి ఇలా పెట్టుకొని ఇది పట్టుకునేటప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టుకోవాలి. లాగి పట్టుకుంటే ఇది సమానం వచ్చేసింది. కానీ అందరికి ఇలా సమానం అయితే రాదు, ఎక్కువ తక్కువ వస్తుంది. ఒకవేళ ఇక్కడ వరకు వస్తే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, ఇట్లా గీసుకోవాలి. ఇక్కడ వరకు వస్తే ఇక్కడ గీసుకోవాలి. ఇట్లా కొందరికి మాత్రమే స్ట్రైట్గా వస్తుంది. స్ట్రైట్గా వచ్చిన వాళ్ళకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత సైడ్కి మనకి కుట్టు కోసం లూజు టైట్ చేసుకోవాలంటే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని ఉంటుంది కదా. సో కొలత బ్లౌజ్తో కంటే మనకి కొలతలతోని ఈజీగా నేర్చుకోవచ్చు. షాప్లలో కుట్టే వాళ్ళైతే ఖచ్చితంగా కొలతలతోనే కట్ చేసుకుంటారు. ఇక్కడ ఉన్న చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ తీసుకుంటారు. కానీ ఇది ఫస్ట్ క్లాస్ కాబట్టి మనం ఈ కొలత బ్లౌజ్తోనే తీసుకుందాం. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఇలా పట్టేసుకుందాం కరెక్ట్గా. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా పెట్టినాం కదా, మనకి కొత్త మనకి రాదు అని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇదిగోండి మీ దగ్గర ఒకవేళ డీప్ నెక్ బ్లౌజ్ ఉన్నా కూడా సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చేతి పెట్టేసుకోవాలి. ఇక్కడ చేతి పెట్టేసుకొని ఈ భుజం దగ్గర ఇట్లా కొంచెం స్ట్రైట్గా గుంజి పట్టేసుకోవాలి. గుంజి పట్టేసుకొని ఇప్పుడు ఈడ మనకి రౌండ్ షేప్ కనబడుతుంది కదా, సేమ్ అదే షేప్తోని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇది కనబడుతుందా రహర్గా?
కనిపిస్తుంది దగ్గరకు వచ్చిన.
ఇదిగో సేమ్ ఇట్లనే పెట్టేసుకోవాలి. కానీ మనం ఇక్కడ మాత్రం కట్ చేయొద్దు. మరి ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ చేసిన దానికంటే లోపల సైడు ఒక పావించుతోని కట్ చేసేసుకోవాలి. ఎందుకు?
ఖర్చుకే పోతుంది.
ఎందుకోసం అంటే ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడికే కట్ చేసినాం అనుకోండి, ఇక్కడ కట్ చేస్తే ఏమైతే కుట్టేసరికి ఇక్కడ జరిగిపోతుంది. అప్పుడు మన కొలత బ్లౌజ్ కంటే నెక్ ఎక్కువ అవుతుంది. అందుకోసమే దీనికంటే మనం లోపలికి పావించి తీసుకుంటే కుట్టేసరికి ఇక్కడికి వచ్చేసి సేమ్ కొలత బ్లౌజ్ అంతా అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ భుజం ఇక్కడ పట్టేసుకొని ఈ భుజం ఈ లైన్ దగ్గర కాదు, ఈ లైన్ దగ్గరనే తీసుకోవాలి. సెకండ్ ఫస్ట్ మనం డ్రా చేసిన లైన్ దగ్గర తీసేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇప్పుడు భుజం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇది ఎందుకు తీసుకోవాలి?
ఖర్చు కోసం.
సేమ్ ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఇంతకుముందు ఈ పొడుగు తీసుకున్నప్పుడు ఇక్కడ మార్కింగ్ వచ్చింది కదా, సేమ్ ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇటు సైడ్ లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ డీప్ అనేది తక్కువ ఉంది, నెక్ డీప్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ 1.5 ఇంచు తీసుకోవాలి ఇట్లా. ఒకవేళ నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంది అనుకోండి, ఇక్కడ 1.25 ఇంచు సరిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ మూలలు కలిపేసుకుందాం. ఇది వచ్చేసి మనకి చంక కొలత. సరే, మనం డ్రా చేసినాం కానీ ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క వెనకాల చంక కొలతతోనే చెక్ చేసేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర ఇక్కడ పెట్టేసుకోవాలి. ఈ చేతు అనేది లోపలికి అనేసుకొని ఇది ఇలా పెట్టి చెక్ చేసేసుకోవాలి. చాలా మంది అయితే ఇక్కడ చెక్ చేయరు, కానీ ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. సో కరెక్ట్గా వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు. కానీ చాలా వరకు ఒక్కొక్కసారి రావు కాబట్టి ఖచ్చితంగా మనం చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. భుజాలు జారుతాయి, మనం డీప్ నెక్ బ్లౌజ్కి భుజాలు జారకుండా ఉండాలంటేనేమో ఇట్లా క్రాస్లో తీసుకోవాలి, దీనికైతే పెద్ద అవసరం లేదు. నెక్స్ట్ చాలా మంది పెద్దవాళ్ళు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇట్లా బ్లౌజ్ వెనకాల ఇట్లా లేచినట్టుగా అవుతుంది అంటే ఈ ప్లేస్లో. సో లేవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసుకొని ఇది ఎవరమైనా స్టిచ్ చేస్తాం, కానీ సైడ్కి ఖచ్చితంగా ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉంటే మనకి బ్లౌజ్ అనేది లేవ్వదు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ముందైతే ఎప్పుడు కూడా కట్ చేయొద్దు. వెనకాల కట్ చేసుకున్న తర్వాత చేతులు కట్ చేసుకోవాలి, చేతుల తర్వాత ఫ్రంట్. లేదు అనుకుంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ఆ తర్వాత వెనకాలది, ఆ తర్వాత లాస్ట్కి ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ ఈ సైడ్ కార్నర్లో వెనకాలది కట్ చేసుకుంటే ఇటు ఇంకో సైడ్ కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. డబుల్ ఫోల్డ్ పెట్టేసుకున్న తర్వాత కిందికి సేమ్ అటు సైడ్ ఏ విధంగా అయితే పోగులు పోగులు ఉంటాయో ఇక్కడ కూడా అదే విధంగా పోగులు పోగులు ఉన్నాయి, అందుకోసం ఒక లైన్. ఆ తర్వాత ఇక్కడ 1 ఇంచ్ డిస్టెన్స్తోనే ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకంటే ఈ చేతులకి మనం హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ అయితేనేమో 1 ఇంచ్ తీసుకోవాలి, లేదు అంటే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, పావు ఇంచ్ తీసుకోవాలి పైపింగ్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగాన్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుకి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పాయింట్ దగ్గర ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది, ఈ వరకు ఉంది. దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇది ఫస్ట్ పాయింట్ హ్యాండ్స్లో. నెక్స్ట్ ఇదేంటంటే లూజ్, ఇది ఇక్కడ పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకోవాలి. ఇవి 2 పాయింట్లు తీసుకున్నాం కదా. థర్డ్ పాయింట్ ఏంటంటే ఈ పొడుగు ఎంత ఉందని తీసుకోవాలి. ఈ పొడుగు ఇట్లా క్రాస్లో తీసుకోవాలా స్ట్రైట్గా తీసుకోవాలంటే ఎట్లా తీసుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా తీసేసుకొని ఎక్కడ కుట్టు అనేది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకోవాలి కుట్టు. ఆ తర్వాత దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా సేమ్ చేతుల కోసం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ పాయింట్ దగ్గర ఒక లైన్, ఈ పాయింట్ దగ్గర ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఇట్లా ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ తీసుకోవాలి. 3 పాయింట్లు అయితే మనకి ఈజీగానే వచ్చింది. నాలుగో పాయింట్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. ఇది first, second, third. Fourth point ఏంటి అంటే ఈ చంక కొలత ఎంత ఉంది అని తీసుకోవాలి. ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి అంటే చేతి కింది భాగంలో ఇట్లుందో కుట్టు ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవద్దు, ఇట్లా తీసుకోవద్దు అస్సలే. ఎట్లా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి, స్ట్రైట్గా, క్రాస్ అస్సలు తీసుకోవద్దు. సరే, ఇప్పుడు పట్టుకున్నాం కదా స్ట్రైట్గా, ఈ స్ట్రైట్గా పట్టుకున్నది ఏ పాయింట్ పైన తీసుకోవాలి అంటే కింద థర్డ్ లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. కానీ ఎప్పుడు కూడా చేతులు అనేవి ఇట్లా స్ట్రైట్గా కుట్టు పెట్టొద్దు. స్ట్రైట్గా కుట్టు పెడితే ఏమవుతుందంటే ఇట్లా సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ఇట్లా ముడతలు రాకుండా ఇట్లా పర్ఫెక్ట్గా అద్దినట్టుగా ఉండాలి అనుకుంటే ఈ ప్లేస్లో కొంచెం ఇట్లా రౌండ్గా స్టిచ్ వేసేసుకోవాలి ఎల్బో హ్యాండ్స్కి అయితే ముఖ్యంగా. అప్పుడు మనకి ముడతలు అనేవి రాకుండా ఇట్లా అద్దినట్టుగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలపాలి. ఏ విధంగా అంటే ఇట్లా ఒక 2 ఇంచులు లైన్ తీసుకోవాలి. 2 ఇంచులు తీసేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కిందికి ఒక పావించు డౌన్ చేసుకోవాలి ఇంత. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, స్ట్రైట్ ఉన్నదాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసేయాలి. సో ఇది వచ్చేసి కొంచెం కర్వ్ షేప్లో అయితే వస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోవాలి. కానీ ఇలా డ్రా చేసేసుకున్నా కూడా మీకు షేప్ రావట్లేదు అనుకుంటే మనం 2-3 సార్లు డ్రా చేస్తే షేప్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్లో ముడతలు వస్తున్నాయని చాలా మంది అంటారు. సో ఈ ప్లేస్లో ముడతలు రావద్దు అనుకుంటే మనం ఇక్కడ లోతు అనేది తీసేసుకోవాలి. లోతు అనేది ఎవరికి తీయాలి అంటే ప్రతి ఒక్కరికి లోతు తీయాలి, ఎవరికైనా లోతు తీయాలి. మరి ఎంత తీయాలి అంటే మనం చూడంగానే తెలుస్తుంది, అబ్బా వీళ్ళు బాగా దొడ్డున్నారు అని అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలో, ఇప్పుడు ఇది ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ పాయింట్ 2 ఇంచుల పాయింట్ నుండి ఇక్కడికి చేసుకున్న తర్వాత దొడ్డుగున్న వాళ్ళకేమో ముప్పావు ఇంచు లోతు తీయాలి. సన్నం ఉన్నారు అంటే సన్నం అంటే నార్మల్గా ఉన్నారు అనుకున్న వాళ్ళకి హాఫ్ ఇంచు, ఇంత హాఫ్ ఇంచు ఇప్పుడు తీసేసుకొని ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి మాత్రమే ఈ మిడిల్లో లోతు అనేది తీయాలి. ఈ ఫిట్టింగ్ లైన్ కంటే కిందికి కానీ పైకి కానీ కొంచెం కూడా పైకి కానీ కిందికి కానీ అస్సలు పోవద్దు. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కటింగ్. మరి లోతు రెండు సైడ్ల తీస్తామా అంటే తీయము, కేవలం ఒక సైడ్ మాత్రమే తీస్తాం. ఇప్పుడు ఇలా మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఓపెన్ చేస్తే ఒక సైడ్ తీస్తాం, ఈ సైడ్ తీయం. ఈ తీసింది వచ్చేసి మనం స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్కి రావాలి, ఈ తీయంది వచ్చేసి బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది. మరి ఇక్కడ మనకి సరిపోతలేదు కదా అంటే ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఇట్లా అతుకులు అయితే పడితే బ్లౌజ్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత అతుకులు వేసేసుకుందాం. Next front part.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం రెండు మెథడ్స్లో ఉంటాయి. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి cross cut. So straight cut method అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఇది వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు కావాల్సింది క్రాస్ కట్ అనుకోండి, ఈ నెక్ పాయింట్ నెక్ మార్కింగ్ చేసినాం కదా, ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇలా పెట్టి ఇలా క్రాస్లో తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ కట్టింగ్ అంతా సేమ్ ఉంటుంది. మనం ఇప్పుడు ఫస్ట్ మనం స్ట్రైట్ కట్ చూద్దాం, నెక్స్ట్ వీడియోలో క్రాస్ కట్ చూద్దాం. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా ఇది ఎట్లుందో అట్లనే అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇది వచ్చేసి వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్ ఇక్కడ లైన్ ఏమో ఇది ఫిట్టింగ్ లైన్, ఇదేమో సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒకటి నెక్ ఒకటి మార్క్ చేయలేదు ఇక్కడ, ఎందుకంటే వెనకాలది ముందుది సేమ్ నెక్ ఉండదు కదా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం. పైన కుట్టు కోసం పోతుంది కదా, కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్, కుట్టు కోసం హాఫ్ ఇంచ్ తీసేసుకొని నెక్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ ఇంతకుముందు వెనకాల ఎట్లయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా భుజం దగ్గర భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకొని ఫస్ట్ హుక్స్ వరకు. మరి ఇది ఎలా తీసుకోవాలి ఫస్ట్ హుక్స్ వరకు అంటే ఇట్లా పట్టి గుంజితే ఎట్లా అయింది మనకి షేప్ అనేది కనబడదు. సో కొంచెం మనకి రౌండ్ షేప్ వచ్చే విధంగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లా పట్టేసుకొని మనకి రౌండ్ షేప్ వచ్చే విధంగా పట్టేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రౌండ్ అయితే వేసేసుకో, సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకుందాం. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు లోపలికి తీసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మనం వెనకాల చూసాం కదా, సేమ్ అదే మెథడ్లో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఏం మార్క్ చేసుకున్నాం, నెక్ మార్క్ చేసినాం. నెక్ మార్క్ చేసిన తర్వాత నెక్ యొక్క కింది భాగంలో హుక్స్ కాజా పట్టి అనేది ఉంటుంది. ఇక్కడ హుక్స్ కాజా పట్టి అనేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోము మనం, ఎందుకంటే ఇక్కడ కింద ఫ్రంట్ పార్ట్లో రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటేమో చెస్ట్ పార్ట్ అంటాం, కింద ఒకటి షేప్ బెల్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ వదిలేసి కుట్టుకోవాలి. సో షేప్ బెల్ట్ ఎక్కడ ఉంది అంటే ఈ ప్లేస్లో షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసినాం. ఓకే, ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఇది ఎంత దూరం ఉంది ఇక్కడ నుండి ఇక్కడ వరకు దీని యొక్క పొడవు అనేది నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసేసుకోవాలి. దీనికంటే ఎక్స్ట్రా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మిడిల్లో మనం డాట్ అయితే స్టిచ్ చేస్తాం. ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదే విధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది నెక్ యొక్క కింది భాగం. నెక్స్ట్ ఇక్కడ చంక యొక్క కింది భాగంలో కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చంక యొక్క కింది భాగంలో ఎక్కడ నుండి ఇక్కడ పైన కుట్టు కంటే పైన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు దగ్గర నుండి తీసుకొని ఇక్కడ కుట్టు వరకు తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకొని కుట్టు ఎక్కడ ఉందో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ మధ్యలో మనకి డాట్ లేదు, ఒకవేళ డాట్ ఉంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది 3 డాట్ బ్లౌజ్ అంటాం. సో పెద్ద డిఫరెన్స్ ఏముండదు 3 డాట్ బ్లౌజ్కి 4 డాట్ బ్లౌజ్కి సేమ్ యాజ్ it ఈస్గా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు.
బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది, ఈ డాట్ వరకు పట్టుకోవాలి. ఈ డాట్ వరకు పట్టుకొని కొంచెం లాగినట్టుగా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి పొడుగు, పైన భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్క్ చేసేసుకోవాలి. కానీ ఇక్కడ చాలా మందికి పైన చెస్ట్ కొంచెం లూజ్గా ఉన్నది అని అంటారు, సాగిపోయినట్టుగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా లేదు అంటారు కదా, అలాంటప్పుడు ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోవాలి. ఇంకొందరు ఏమంటారంటే చెస్ట్ ఇక్కడ కింద షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ షేప్ బెల్ట్ అనేది పైన చెస్ట్కి ఎక్కువచ్చినట్టుగా అవుతుంది అంటారు. ఇప్పుడు ఇట్లా చెస్ట్ ఉంటే ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది అని అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ కంటే కొంచెం కిందికి డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టమర్కి సేమ్ అదే ప్రాబ్లం ఉంది. ఏంటి, ఈ చెస్ట్ ఈ కింద ఉన్న షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది అంటున్నారు. సో అలాంటప్పుడు కిందికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకుందాం. ఒకవేళ కస్టమర్ కనుక ఎక్కువ ఉంది అనుకుంటే 1 ఇంచ్ అయినా డౌన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చి ఎట్లా వచ్చింది మనకి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసుకుంటూ వచ్చింది. అదే విధంగా ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది తెలవాలి. ఇలా పట్టేసుకొని ఇక్కడ హుక్స్ కాజా పట్టీ నుండి ఇక్కడ ఒక కుట్టు కోసం ఒక పావించి వదిలేసేయాలి. వదిలేసి హుక్స్ కాజా పట్టీ నుండి ఇది ఎంత దూరంలో ఉంది అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. అదే విధంగా ఇంతకుముందు మనం చేతులు కట్ చేసినప్పుడు లోతు తీసుకోవాలి అని చెప్పినాను కదా, సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు తీసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్లో లోతు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇది వెనకాలది కదా, వెనకాల దానికంటే లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి లోతు. సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం, sorry front part same as it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దీని కింద షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ కట్ చేయడానికి క్లాత్ అయితే ఇది చిన్న పన్నా కాబట్టి సరిపోలేదు. సో మనం ఇట్లా జాయింట్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఒక దగ్గర హెచ్ అని రాసుకుందాం, ఇక్కడ సైడ్కి ఎస్ అని రాసుకుందాం. ఎందుకంటే ఇది హుక్స్ కాజా పట్టి సైడ్ వస్తుంది, ఇదేమో సైడ్ జాయింట్కి వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ అంతా కొలత బ్లౌజ్తో కట్ చేసినాం కాబట్టి ఇక్కడ కొలత బ్లౌజ్కి హుక్స్ కాజా పట్టి దగ్గర ఈ పొడుగు ఎంత ఉందో చూసేసుకోవాలి. ఇక్కడ కింద ఫస్ట్ మనం మళ్ళీ కింద లోపలికి లైనింగ్ కలిపి కుడతాం కదా, సో అందుకే ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకొని ఇది ఎంత ఉందో అంతకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి. అదే విధంగా ఇటు సైడ్కి కూడా తీసేసుకోవాలి.
ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని, ఇంకొకటి ఏంటి అంటే ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో తీసేసుకోవాలి. ఇక్కడ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో తీసేసుకొని సేమ్ ఇదే ప్లేస్లో దీని కింద ఈ పట్టీ ఒక పొడుగు ఎంత ఉందో తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మెయిన్గా మనకి పెద్ద పట్టీలు ముడతలు వస్తున్నాయి అంటారు కదా, సో ఆ పెద్ద పట్టీలు ముడతలు వస్తున్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ డాట్ యొక్క కింద కొంచెం తగ్గించుకోవాలి. ఈ పొడుగు అనేది కొంచెం తగ్గించుకుంటే మనకి ముడత అనేవి రాదు. సో ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు. నెక్స్ట్ ఏంటి, హుక్స్ కాజా పట్టీలు, నెక్ పట్టీలు ఇవంతా స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటే అయిపోతుంది.